ఎందుకు మీరు ప్రోటోకాల్ పాటించలే? మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ప్రతిపక్ష ఎంపీటీసీలను గౌరవించలే, సర్పంచ్ని గౌరవించలే, జెడ్పీటీసీలను గౌరవించలే. ఇవాళ చెప్తా నేను, అయ్యా సుభాష్ గారు, ఇవాళ చెప్తా, దుబ్బాక మున్సిపాలిటీలో మా పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ ఒక ఆయన ఉంటాడు, మల్లారెడ్డి అని. ఒకడే ఒక కౌన్సిలర్ 10 కోట్ల రూపాయలు నేనుండగా టీయూఎఫ్ఐడిసి కింద దుబ్బాక మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసం వస్తే ఒక్క కౌన్సిలర్ పైసలు 25 లక్షలు తీసుకొని మిగతా అందరు కౌన్సిలర్లకు పంపిన ఈ ప్రభాకర్ రెడ్డి ఇవాళ పోయి నాకు ప్రోటోకాల్ లేదని మాట్లాడితే ఇవాళ సిగ్గుందా అసలు మనిషికి? 10 లక్షలు ప్రతి కౌన్సిలర్ కి 50 లక్షలు పంచాలి. ఒక్క బీజేపీ కౌన్సిలర్ ఉంటే ఆయన పైసలు తీసేసి మిగతా వాళ్ళందరూ పంచుకోరని 3 రోజుల కింద మున్సిపాలిటీలో తీర్మానం చేసి పంపించిన ఈ ప్రభాకర్ రెడ్డి అనేటోనికి అడిగిపోయి ప్రోటోకాల్ గురించి కలిసిన అని చెప్తున్నాను. అర్హత ఉందా? గెలిచినట్టు 4 రోజులు రాలే నియోజకవర్గానికి, ఈయన కూడా భద్రత కరువైందని చెప్పి ముఖ్యమంత్రిని కలిసినామని చెప్పుకుంటా ఉన్నారు. ఇవన్నీ సన్నాయి నొక్కులు, ఇవన్నీ మ్యాచ్ ఫిక్సింగ్లు. వీళ్ళు ఆల్రెడీ అక్కడ కలవడానికి చేరడానికి కావాల్సినటువంటి గ్రౌండ్ ప్రిపరేషన్ లో భాగంగా చాలా స్పష్టంగా నేను ఆరోపిస్తున్నా, సిద్దిపేట ఎమ్మెల్యే గారి అనుమతితోటే ఈ జిల్లాలో ఉన్నటువంటి నలుగురు ఎమ్మెల్యేలు ఆడ కలిసిండ్రు. ఆడేదో మన కుటుంబంలో లొల్లైతే దాన్ని పాసిఫై చేసేదానికి ఇవన్నీ బహానాలు చెప్పి revanth reddy కలవలేదా అని చెప్తున్నారు. మరి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా కలిసిండు కదా మోడీని, ఆ రోజు ఎందుకో మీడియా అడగలేదు, నువ్వు పోయి బీజేపీని కలుస్తున్నావని అడగలేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను మింగినప్పుడు ఒక్కొక్కరినే పిలిచి డెవలప్మెంట్ మింగలేదా కేసీఆర్ అనేది? ఇవాళ ప్రజాస్వామ్యం వచ్చింది, మీకు నోరు వచ్చిందంటే చంద్రశేఖరరావు అనేటువంటి మేమందరం కలిసి ఇంటికి పంపితే కనీసం మీడియా కన్నా ఈ మాత్రం ప్రజాస్వామ్యం వచ్చిందని మా మీడియా మిత్రులు గమనించాలని అప్పీల్ చేస్తాం.